హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను గుత్తి వంకాయని కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మీకు చేస్తాను. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను అరకిలో వరకు గుత్తి వంకాయలు తీసుకున్నాను. వాటిని ఇలాగా మధ్యలోకి ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసి ఉంచానండి. సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత కూడా 2 టైమ్స్ మనం వాష్ చేసుకుంటే దాంట్లో ఉన్న బ్లాక్ వాటర్ అంతా పోతుందండి. ఇప్పుడు మనం వీటిని గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. తర్వాత ఈ వంకాయలన్నింటినీ వాటర్ నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గుత్తి వంకాయ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ కోసం నేను స్టవ్ ఆన్ చేసేసి నాన్